Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
టూ మంత్స్ తర్వాత నాకు మార్పు ఏం కనిపించలే. అందులో పది సంవత్సరాల కేసీఆర్ పాలన విమర్శించిండు కానీ మార్పు అయితే ఇప్పటి వరకు రెండు సంవత్సరాల పదవి కాలం పూర్తి అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్కు, కానీ మార్పు అనేది లేదు. కేసీఆర్ కుటుంబం పైన, కేటీఆర్ పైన, కేటీఆర్ గారి పైన, వాళ్ళ పైన అక్రమ కేసులు పెట్టడం, కార్యకర్తల పైన ఇది జరుగుతుంది కానీ ప్రజలను పట్టించుకునే లేదు.
కొడిమ్యాల మండలంలో రాబో ఎన్నికల్లో ఏదైతే ఉందో మరి ప్రతి ఒక్క కార్యకర్త మరి వీర సైనిక అయి మన గ్రామంలో ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, జడ్పీటీసీ అయినా మరి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే.
అందరికీ నమస్కారము. స్థానిక ఎలక్షన్స్లో అందరం కలిసికట్టుగా పనిచేయాలి, అందరం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం రేవంత్ రెడ్డి పాలన. ఒకప్పుడు ఎట్లుండే కేసీఆర్ పాలన. కేసీఆర్ పాలనలో అందరికీ బాగా జరిగింది. ఇంటి ఇంటికి వాటర్ రావడం కానీ ఏదైనా ఎలక్షన్స్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి ఈ పాలన చాలా కష్టంగా మారింది. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు సకాలంగా ఇచ్చిండ్రు, ప్రతి ఒక్కటి మన న్యూట్రిషన్ కిట్, అందరికీ రైతు బీమా ప్రతి ఒక్కటి సకాలంగా.
రైతు మేలును కోరేటోన్ని. మరి ప్రతి మీటింగ్లో నేను అక్కడ వెనుక కూర్చునేటోన్ని, ఇలా తెల్ల బట్టలేసి నన్ను ఇక్కడ కూర్చునబెట్టి మల్యాల మార్కెట్ కమిటీ చైర్మన్గా మరి నాలాంటి ఎందరికో పదవులు ఇచ్చినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు రవిశంకరన్న గారికి ఈ సభ సాక్షిగా నమస్కరిస్తా ఉన్నా. మరి ఇప్పుడు రేపో మాపో రాబోయే స్థానిక సంస్థల మెజార్టీ సర్పంచ్ స్థానాలు కానీ, మెజార్టీ ఎంపీటీసీ స్థానాలు కానీ, ఎంపీటీసీ పీఠం కానీ, మరి కొడిమ్యాల మండల జెడ్పీటీసీ జెండాను ఈ కొడిమ్యాలలో ఎగిరేద్దామా వద్దా? గట్టిగా అంగట్ల దాకిన పడాలా, ఎగిరేద్దామా వద్దా? Okay, thank you.
పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మనం పనిచేసినామన్నా అప్పుడు ఎట్లుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది అనేది మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీ సభ్యులు కానీ సర్పంచ్ సభ్యులు ఎవరు నిలబెట్టినా కూడా ఒక ఈ గ్రామానికి సంబంధించి కాకుండా వేరే గ్రామానికి కూడా మనకు నిలబెట్టిన వ్యక్తులు తెలిసినా కూడా వాళ్ళని గెలిపించే విధంగా కూడా మనం కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు చివరికి హైకోర్టు మొట్టికాయలు వేస్తే తప్ప హైకోర్టు మొట్టికాయలు వేస్తే తప్ప మూడు నెలల గడువు పెట్టి సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతావా సత్తవా అని అంటే తప్ప ఇలా స్థానిక సంస్థలు పెట్టని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ విధిలేని పరిస్థితులలో, తప్పని పరిస్థితులలో మరి ఎన్నికలకు ముందుకు వస్తున్నారు. ఏం మోసంతో వస్తున్నారు? మళ్ళీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ తెస్తాం, తీర్మానం చేస్తామని ఏదైతే కాంగ్రెస్ అబద్ధ మో మాయ మాటలు, మోసం మాటలు చేస్తుందో, మరి ఇక్కడ బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, కాంగ్రెస్లో గెలిచినటువంటి ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు. రాష్ట్రపతి దగ్గర బిల్లు ఉన్నది. మరి రాష్ట్రపతి దగ్గర ఢిల్లీలో కొట్లాడాల్సిన కొట్లాడాల్సినటువంటి ఈ కాంగ్రెస్ బీజేపీ మరి ఎంపీలు, ఈ ఈ ముఖ్యమంత్రి ఈ గల్లీలో మాట్లాడేంది? గల్లీలో ఒక మాట వీళ్ళది, ఢిల్లీలో ఒక మాట. మరి నిజంగా చిత్తశుద్ధి ఉండే మేము కూడా గులాబీ జెండా వల్ల మేము మద్దతుగా వస్తాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి మా పూర్తి మద్దతు ఉన్నది, మేమందరం వస్తామని ఇదే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు సహా చెప్పిండ్రు. మరి ఢిల్లీకి పోదాం పాట కొట్లాడు తప్ప ఎన్నికల కంటే ముందు నిజంగా బీసీలకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీ పోయి కొట్లాడదాం, రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లును ఆమోదం చేసుకొని వద్దాం. కానీ ప్రజలను బీసీలను మోసం చేసే మాయ మాటలు మళ్ళా ఓట్లు వేయించుకునే మాటలు మీరు మాట్లాడొద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. ఇరవై ఐదు వందల మహిళా చేయూత స్కూటీలు, రెండు లక్షల ఉద్యోగాలు, మన అక్క జిల్లాల కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం, విద్యార్థులకు పదివేల నగదిస్తాడు, బోనస్, మహిళలకు చీరలు, పన్నెండు లక్షల అంబేద్కర్ దళిత బంధుకు కేసీఆర్ గారు ఇస్తే పది లక్షలు ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు. ఇలా అన్ని మోసమే. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మోసాలు. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇవాళ మనల్ని అందరినీ కూడా మరి మోసం చేసి గెలిచి ఇవాళ అందలం ఎక్కి మళ్ళీ మళ్ళీ మోసం చేసి గెలవాలని ఒక కుట్ర జరుగుతూ ఉంది.